శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకి సెప్టెంబర్ మాసంలో బాగుంది, చాలా దివ్యంగా ఉంది. అయితే గత 3 నెలలుగా మాత్రం మీరు కాస్త బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్ని రకాలుగా. కానీ ఈ మాసం మీకు బాగుంది, గ్రహ సంచారం బాగుంది, గ్రహ యోగిస్తుంది కాబట్టి మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే కుటుంబ సఖ్యత బాగుంది, భార్య భర్త మధ్య మంచి ప్రేమ అభిమానాలు ఉంటాయి. అలాగే గతంలో ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చి ఏదో డిస్టర్బెన్స్ అయిన భార్య భర్తలు తప్పకుండా అవకాశం కలుసుకున్నానికి అవకాశం ఉంది. ఇకపోతే మీ సంతానం బాగుంటుంది, మీ సంతానం మంచి వృద్ధిలోకి వస్తారు, అలాగే చక్కగా చదువుతారు. ఆరోగ్యం పరంగా మాత్రం కాస్త ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త, ఇతరుల విషయంలో జాగ్రత్త. ఎవరిని నమ్మొద్దు, అంటే కొత్త వాళ్ళని నమ్మొద్దు. వాళ్ళని నమ్మి మీ ధనం కానీ బంగారం కానీ ముఖ్యమైన పత్రాలు ఇవ్వద్దు, మోసపోతారు. ముఖ్యంగా ఈ మాసం మీరు అబద్ధ సాక్ష్యం చెప్పడం, సాక్షి సంతకం చేయటం, అలాగే మధ్యవర్తిత్వం పనిచేయదు. మధ్యవర్తిత్వం ఉండి ఇతరులకి ధనాన్ని మీరు సైన్ చేసి ఇవ్వద్దు, మీరు మోసపోతారు, దగా పడతారు. అలాగే ధనం విషయంలో బాగానే ఉంది, సమయానికి ఏదో విధంగా ధనం చేతి ఉంటుంది. అయితే అధిక ఖర్చులు ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయి. శుభమూలక ధనం ఏమవుతుంది, అదే విందు వినోదంలో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు. అలాగే తీర్థయాత్ర ప్రాప్తి, తీర్థయాత్ర చేస్తారు, దైవ కార్యాల్లో పాల్గొంటారు. అలాగే గృహ సంబంధమైన కార్యాలు పూర్తవుతాయమ్మా. ఈ మాసం మీకు అంటే గృహ సంబంధం, గృహ నిర్మాణం, లేదంటే పూర్వం గృహ నిర్మాణం చేపట్టి మధ్యలో అది ఆగిపోతే అది పునః ప్రారంభించుకోవచ్చు. అలాగే మీరు పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు ఈ మాసం, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు, వాళ్ళతో మీరు పని చేయించుకుంటారు. అలాగే మీకు వృత్తిపరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. అలాగే మీ స్కిల్ బయటపడుతుంది. ఇకపోతే మీకు విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి ఈ మాసం. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ మాసం మీకు అంటే వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. అలాగే పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో సంభాషణ కూడా మీకు బాగుంటుంది. భూగృహ సంబంధ లావాదేవీలు కూడా ఈ మాసం మీకు పూర్తవుతాయి. మీరు ప్రయత్నం చేసుకుని భూగృహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయి. ఏదైనా ఈ మాసం మీకు కార్యజయం, వ్యవహార జయం, శత్రు జయం. ఇక స్థిరాస్తి విషయంలో కొలుక్కు వస్తారు. స్థిరాస్తి విషయంలో ఒక కొలుక్కు వస్తారు. అలాగే కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవి సక్సెస్ అవుతాయి. అంటే తీర్పు మీకు అనుకూలంగా ఉంటారు. అయితే ఏది ఏమైనా సరే ఈ వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం బాగుంది. మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మరి గోచారీత్యా కంగారు పడాల్సిన పని అయితే లేదు. గోచారీత్యా మీ సెప్టెంబర్ మాసం మీకు బాగుంది. ఇకపోతే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. ఇక ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో సినిమా టీవీ రంగంలో ఉన్నారో కూడా బాగుంది, చక్కగా ఉంది, అనుమానం లేదు, మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకి బాగుందండి. మీరు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మంచి మంచి కార్యాలు చేపడతారు, మీకు సన్మానాలు జరుగుతాయి, ప్రజల్లో మంచి ఫేవరబుల్గా ఉంటారు మీరు. అయితే ఏంటంటే మీ మీద కాస్త నరం ఉంటుందండి మీకు, ఎందుకంటే మంచి మంచి పనులు చేస్తారు కదా మీరు, అందుగురించి కాస్త ఇతరులు సహించలేరు, కాస్త నరదృష్టి ఉంటుంది, కాస్త జాగ్రత్త. ఇకపోతే వ్యాపారస్తులకి బాగుంది, అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది. సొంతంగా వ్యాపారం పెట్టుకోవచ్చు, లేదంటే జాయింట్ వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది, మంచి లాభాలు వస్తాయి. తర్వాత ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు కూడా చాలా బాగుంది. ప్రమోషన్స్ కూడా బదిలీలు రావచ్చు, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. అలాగే మీ తోటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మీ సలహా తీసుకుంటారు, వారు మీ సలహా తీసుకుని వాళ్ళు పాటిస్తారు, వాళ్ళకి సక్సెస్ అవుతారు. ఇకపోతే చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా చక్కగా ఉంది, మంచిగా చదువుకుంటారు. కానీ మీరు చదువుకునేవారు సరస్వతి ఆరాధన, హయగ్రీవ స్తోత్రాలు చేసుకోండి. సరస్వతి మంత్రాలు, హయగ్రీవ స్తోత్రాలు చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే వివాహం కానీ అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకుంటే మీకు వివాహ శుభగడయలు వచ్చాయి, మీరు సక్సెస్ అవుతారు. ఇక నేను చెప్పిన ఈ పరిహారాలు ఇకపోతే నేను చెప్పిన ఈ రాశి ఫలాలు గోచార ఫలితాలు మీకు మహా అయితే ఒక 40% పనిచేస్తుంది. మిగతా 60% మీ జన్మ జాతకం మీద ఆధారపడింది. ఎందుకంటే నేను చెప్పిన కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తారు, గురుగారు మీరు చెప్పినవి బాగున్నాయి, మాకు జరిగినాయి అని. కొంతమంది మాకు జరుగుతా లేదండి అని ఫోన్ చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే గమనించండి, మీ జన్మజాతకము, జన్మలగ్నం, మీ నక్షత్రం, రాశి, జరిగే దశ, అంతర్దశ, మరి దాన్ని బట్టి కూడా ఉంటుంది కదండి. అది మీరు గమనించండి, దాన్ని బట్టి కూడా ఉంటుంది. అది గమనించి ఒకవేళ ఏమైనా మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీరు సంప్రదించవచ్చు, నో ప్రాబ్లం. ఇకపోతే ఈ సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీ అందరికీ మంచి జరుగుతుంది. అది ఏమిటి అంటే, ముఖ్యంగా ప్రప్రథమంగా ఈ సెప్టెంబర్ మాసంలో వినాయక చవితి, అలాగే గణపతి నవరాత్రులు. చక్కగా ఆ నవరాత్రులు కూడా గణపతిని స్మరించుకోండి. చక్కగా దేవాలయం వెళ్ళండి, గణపతి అభిషేక అర్చన పూజ హోమంలో పాల్గొనండి, అలాగే అన్నదాన కార్యక్రమం పాల్గొనండి. ఆ గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి. ఎంత ఎక్కువ వీలైతే అంత గణపతిని ప్రార్థించుకోండి. ఎందుకని మనకి ఏ పని కావాలన్నా ప్రథమ పూజ్యుడు ఆయనే కాబట్టి మీ అందరూ కూడా గణపతి ఆరాధన ఎక్కువ చేసుకోండి. గణపతి దేవాలయం ఎక్కువ ఈ నవరాత్రులు వెళ్ళండి, గణపతి మంత్రాలు చేసుకోండి. అలాగే ఒకసారి ఈ వృషభ రాశి వారు శివాలయంలో అభిషేకం చేయించుకోండి ఒక సోమవారం రోజున. అలాగే అమ్మవారి గుళ్ళో శుక్రవారం కుంకుమ పూజ చేయించుకోండి. అమ్మవారి గుళ్ళో ఒక శుక్రవారం కుంకుమ పూజ చేయించుకోండి. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి చదువుకోండి. ఆ సప్తశ్లోకి చదువుకోండి. అలా దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవి సంబంధించింది ఏదైతే ఉన్నా అవన్నీ చేసుకోండి. ఇక మూగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి పెట్టండి, పిచ్చుకలకి చిరు ధాన్యం వేయండి, పావురాలకేమో జొన్నలు వేయండి, కాకిలకి దీపన్నం పెట్టండి. ఎవరన్నా భిక్షగాలు తారసపడితే భిక్షగాలకి పండో పొలమో బ్రెడ్డో ఏదో ఇచ్చి కాస్త డబ్బులు చేతులు పెట్టండి, చాలు, అంతే. అందుగురించి ఈ వృషభ రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుని మీకు అంతా బాగుంటుంది. ధైర్యంగా ఉండండి, మీకు అంతా మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.